యోగా నిర్వహణలో కొత్త రికార్డు సృష్టించబోతున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలనేదే ప్రభుత్వ ఉద్దేశమని స్పష్టం చేశారు. విశాఖ నోవాటెల్ హోటల్లో ఆయన యోగాంధ్ర కార్యక్రమం సమీక్ష నిర్వహించారు. ఏర్పాట్ల గురించి ఉన్నతాధికారి కృష్ణబాబు, కలెక్టర్ వివరించారు. సెక్రటేరియట్ యూనిట్గా సిబ్బంది పర్యవేక్షణపై ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా సీఎం సూచించారు. క్షేత్రస్థాయిలో ఇతర సిబ్బందిని ఏర్పాటు చేస్తే జవాబుదారీ ఉండదన్నారు. సెక్రటేరియట్ సిబ్బంది, పోలీసులు సమన్వయంతో పనిచేయాలన్నారు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కేలా ఏర్పాట్లు పర్యవేక్షించాలని స్పష్టం చేశారు.
ని ఒక యూనిట్గా పెట్టుకుని ఎవరు ఎక్కడ పార్టిసిపేట్ చేస్తారో మిగిలిన ప్లేసెస్లో కూడా ఇప్పటి నుంచి ఇయర్ మార్క్ చేయాలి. అట్లా కాకుండా మీరు కానీ డెమార్కేషన్లో డిఫరెంట్ పీపుల్ని పెడితే మీకు అకౌంటబిలిటీ రాదు. All government officers, two agencies, one is secretariat as unit, law and order, police has to work accordingly. ఈ రెండు సింక్ చేసుకోగలిగితే మనకు చాలా వరకు ప్రాబ్లం మనకు కంట్రోల్ అయ్యే పరిస్థితి వస్తుంది. దీన్ని ఏ విధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ అండ్ ఆల్సో ఇక్కడైతే పోలీస్ కోఆర్డినేషన్, రాష్ట్రం మొత్తం కూడా మీ ఎస్పీలు, అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేసుకొని ఇది సింక్రనైజ్ చేయాలి. ఈ టూ క్రోర్ కూడా గిన్నీస్ రికార్డుకు పోతున్నావా లేదా అది కూడా కృష్ణబాబు అది లేదు, మన రికార్డు కోసం అంతే. కానీ ఇరవై ఈవెంట్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఇరవై వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి you are going, అది ఎట్లా సైమల్టేనియస్గా మీరు వర్కౌట్ చేసుకుంటారు. కానీ ఈ టూ క్రోర్స్ కూడా మనం మెజర్ చేస్తున్నాం. రీజన్ is ఇది అవుతానే తర్వాత కూడా ఇది వే ఆఫ్ లైఫ్, ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలి అనేది మన ఉద్దేశం. అది కావాలి అనుకున్నప్పుడు హెల్త్ మీద ట్రెమండస్ ప్రభావం పడుతుంది. అది కావాలనుకున్నప్పుడు దీన్ని కంటిన్యూగా మీరు లాజికల్గా తీసుకెళ్ళాలి, తగ్గదు, ప్రాక్టికల్గా ఉండాలి. నేను కూడా ఆలోచించాను, ఒకవేళ వీలైతే ఇంత ఈవెంట్ చేస్తున్నాం, ఒక రోజు ముందు మళ్ళీ మాక్ ఈవెంట్ ఏమైనా యోగా చేయగలుగుతామని ఆలోచించాను. కానీ ఇంపాసిబుల్ అవుతుంది కాబట్టి నేను విత్డ్రా చేసుకున్నా. అదర్వైజ్ మూడు లక్షల మంది ఇరవయో తారీఖు మార్నింగ్ చేసి సేమ్ థింగ్ ఇరవై ఒకటి రిపీట్ చేస్తాం. అది చేయగలిగితే వండర్స్లో వండర్ పర్ఫెక్షన్ వచ్చేస్తుంది. అదే సమయంలో అన్ని జిల్లాల్లో కూడా ఇరవయో తారీఖున మాక్ యోగా డెమాన్స్ట్రేషన్ చేయమనండి. మనం చేసిన దానికి కల్మినేషన్ పనికొస్తుంది. స్కూల్స్లో అన్ని దగ్గర చేస్తారు ఒకరోజు. ఈ రెండు రోజులు చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది, కొంచెం పర్ఫెక్షన్ వస్తుంది. ఇప్పుడు నేర్చుకునేది first day demonstration, second day చేస్తారు.